హల్లెలూయా. క్రీస్తు పేరిట ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పన్నెండో వచనము. తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ఆమెన్. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ జాగ్రత్తగా ఉన్నారా? నిలుచున్నామని మీరు తలంచుకున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది, పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెనని. అయితే మనము దేని యందు నిలుచున్నామని తలంచుకుంటున్నామో మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కొందరు ధనమునందు నిలిచి ఉన్నామని సంతోషిస్తారు, కొందరు అధికారమునందు నిలిచి ఉన్నామని సంతోషిస్తారు, కొందరు బంధుత్వములందు బలగములందు సంతోషిస్తారు, కొందరైతే వారి సొంత బలము మీద, స్వశక్తి మీద బలము ఉందని అతిశయిస్తూ ఉంటారు. కానీ అందులో నుంచి పడకునున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలట. అయితే వాక్యం సెలవిస్తుంది కదా, నాశనమునకు ముందు గర్వము నడుచునని. నువ్వు ఈ లోకంలో దేనిని చూసుకొని అతిశయించినప్పటికీ అది కేవలము సున్నా మాత్రమే. అంతటి జ్ఞానము కలిగిన సొలొమోను చెప్తున్నారు కదా, సూర్యుని కింద జరుగు సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమని. అయితే మనము ప్రాముఖ్యంగా నిలిచి ఉన్నది దేనిలో, ఎందులో నిలిచి ఉండాలంటే విశ్వాసంలో నిలిచి ఉండాలి. విశ్వాసంలో నుంచి నిలిచి ఉన్నామని తలంచుకో అలాగే ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి ఎప్పటికప్పుడు. ఏ విధంగా అయితే మన పూర్వీకులు మనకు మాదిరి జీవితము జీవించిన వారు నిలిచి ఉన్నారు. ఏ విధంగా అబ్రహాము నీతిమంతుడని ఎంచబడ్డాడు? క్రీస్తునందు విశ్వాసం ఉంచబట్టి కాదా? ఆయన తన జీవితమంతయు దేవుని వాగ్దానము కొరకు నిలిచి ఉన్నాడు. ఎక్కడ కూడా అవిశ్వాసపడలేదు. యోబు నిలిచి ఉన్నాడు విశ్వాసంలో. యోసేపు నిలిచి ఉన్నారు విశ్వాసంలో. పడకున్నట్లు జాగ్రత్తగా చూసుకుంటూ నిలిచి ఉన్నాడు యోబు. నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను, కన్యకను ఏ విధంగా నేను చూడగలను అన్నాడు. యోసేపు నా దేవుని ఎదుట ఇట్టి పాపమును చేసి నేను ఏ విధంగా జీవించాలి అన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేని యందు నిలిచి ఉన్నాము అన్నది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. శోధనలు వచ్చినప్పుడు కామన్ పడిపోతాము, కానీ తిరిగి నీవు మళ్ళీ లేవాలి. దావీదు వలె హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే నన్ను తెల్లగా ఉన్నట్లుగా నా పాపములన్నిటి నుంచి నన్ను పవిత్రపరచు దేవా అని దేవుని యొద్దకు రావడానికి సందేహింపక, తండ్రి నిన్ను అమితంగా ప్రేమిస్తున్నానని ఆయన ప్రేమయందు విశ్వాసం ఉంచాలి.
అందుకే థెస్సలొనీకయులకు పదో అధ్యాయము పదమూడవ వచనంలో సెలవిస్తుంది కదా, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవారు. మీరు సహింపతగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగచేయును అని. దానియేలు శోధింపబడ్డాడు, సింహపు గుహలో వేసి ఉన్నాడు. కానీ ఆయనకు అక్కడ మార్గం ఏమున్నది? ప్రార్థనే మార్గము. ఈరోజు మనకు కూడా ప్రార్థనే మార్గము. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఒంటరిగా రాజు చేతిలో చిక్కి ఉన్నారు. అక్కడ అధికారిగా ఉన్నటువంటి దానియేలు కూడా వారికి అందుబాటులో లేదు. కానీ వారు నిలుచున్న దాని మీద జాగ్రత్తగా నిలిచి ఉన్నారు. పడిపోకుండా వారి విశ్వాసంలో నిలిచి ఉన్నారు. నీవు మమ్మల్ని అక్కడ వేసినా సరే అగ్నిగుండంలో అయినా పడ్డానికి సిద్ధపడ్డారు. నీకు మాత్రము ముక్కమని చెప్పి ఉన్నారు. కనుకనే వారి విశ్వాసంను పరీక్షించుకొని అగ్నిలో నుంచి బయటకు వచ్చిన సువర్ణము వలె అగ్నిలో నుంచి సజీవంగా తిరిగి వచ్చి దేశమంతటికి సాక్షులుగా నిలబడి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని కొన్ని దేవుడు మన జీవితంలో అనుమతించినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు వాటి యందు మనము భయపడక దేవుని యందు పరిపూర్ణముగా విశ్వాసం ఉంచాలి. కీర్తనకారుడు పద్దెనిమిది ముప్పైలో సెలవిచ్చినట్లుగా దేవుని మార్గములు పరిపూర్ణమైనవి. ఆయన ఏది చేసినా సృష్టి ఆరంభము నుంచి పరిపూర్ణమైనదిగా చేస్తున్నాడు. కానీ మనము వాటి యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచుచున్నామా? మన విశ్వాసంలోనే లోపమున్నది. పరిపూర్ణంగా విశ్వాసం ఉంచినట్లయితే పరిపూర్ణమైన ఫలితములు కూడా మనము చూ దేవుని కార్యములు మనకు కొన్ని కొన్నిసార్లు అర్థం కావు. నీకు అర్థమైనా అర్థం కాకపోయినా, నువ్వు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోలేకపోయినా దేవుని కార్యములైతే వాటి మార్గము తప్పిపోవు. ఆయన నిర్ణయించింది నిర్ణయించినట్లుగా జరిగి తీరుతుంది. అందుకే యెషయా గ్రంథకర్త యాభై ఐదో అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలు మనం చదివినట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావంటున్నారు ప్రభువారు. మీ ఆలోచనలు నా ఆలోచనలకు చాలా తేడా ఉంది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో మీ ఆలోచనలకు నా ఆలోచనలు అంత ఉన్నతంగా ఉన్నాయంటున్నారు. కనుక మనము సంపూర్ణమైన విశ్వాసం ఉంచితే కానీ ఆ యొక్క ఉన్నతమైన ఆలోచనలు చూడగల కన్నులు మనకు రావు. అటు కన్నులు దేవుడు మీకు దయచేయునుగాక. వినగలవాడు వినుగాక అన్నాడు ప్రభు. చెవిగలవాడు వింటాడు. కనుక మీకు అటు చెవులు దయచేయబడునుగాక ఈ ఉదయం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు నమ్మదగినవాడు. మొదటి పేతురు ఐదు ఎనిమిది తొమ్మిదిలో సెలవిచ్చినట్లుగా గర్జించు సింహము వలె అపవాది ఎవరిని మృంగుదునా అని ఎదురు చూస్తూ ఉన్నాడు.
కనుక మనము విశ్వాసంలో పడిపోకుండా నిలుచుందాం, నిలుచుందాం, జాగ్రత్తగా నిలుచుందాం, నిలకడ కలిగి ప్రార్థనలో ఉందాం, మెలకువ కలిగి ప్రార్థిస్తాం, పట్టుదల కలిగి ప్రార్థిస్తాం. దేవుడు ఈ వాక్యమును మీ హృదయాల్లో స్థిరపరచబడి ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీ యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచినట్లుగా, విశ్వాసంలో నుంచి మేము పడిపోకున్నట్లుగా ప్రభువా, ఎప్పటికప్పుడు ప్రార్థన ద్వారాను మీ యొక్క తండ్రి వాక్య ధ్యానము ద్వారాను విశ్వాసంలో మహిమ నుండి అధిక మహిమలోకి, విశ్వాసం నుండి అధిక విశ్వాసంలోనికి, అభిషేకం నుంచి అత్యధికమైన అభిషేకంలోనికి నిండి పొర్లు పాత్రలుగా తండ్రి ప్రతి వారిని దీవించు సహాయము చేయండి ప్రభువా, దీవించండి తండ్రి. మీ యందు పరిపూర్ణమైన విశ్వాసం అనగా తండ్రి ఎటువంటి డౌట్ లేకుండా నా దేవుడు నాతో కూడా ఉన్నాడు, ఈ సమస్యల నుంచి, ఈ బాధల నుంచి, ఈ యొక్క లేమి నుంచి నన్ను విడిపించగల శక్తిమంతుడని ప్రభువా నీ నామమెత్తి మీరిచ్చిన వాగ్దానములన్నీ ఎత్తి పట్టి ప్రార్థించు జ్ఞానము ప్రతి సహోదరికి సహోదరునికి దయచేయండి తండ్రి. మూయబడిన గర్భములు తెరువు తండ్రి. షుగర్లతో బీపీలతో బాధపడుతూ వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి తండ్రి. అయ్యా యెహోవా రాఫావై వారితో మాట్లాడండి, వారి యొక్క ప్రతి బలహీనతలకు సెలవివ్వండి. అయ్యా ఎల్షద్దాయివై ఎల్రోహివై వారి పట్ల కార్యములు జరిగించండి తండ్రి. సహాయము చేయండి. యవ్వనస్తులకు ఆయురారోగ్యాలు దయచేయండి, వృద్ధులకు ఆయురారోగ్యాలు దయచేయండి, చంటి బిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. యవ్వనులకు మంచి జాబ్స్ దయచేయండి, మంచి కుటుంబ సంబంధ బాంధవ్యాలను దయచేయండి. కుటుంబంలో చిచ్చులు పెట్టు సాతానును ప్రభు అనగద్రొక్కుటకు ప్రార్థన శక్తిని దయచేయండి. కుటుంబములు కుటుంబములుగా మీ సన్నిధిని ఉండుటకు సహాయం చేయండి. ప్రతి కుటుంబము పరలోకము వలె నీ సన్నిధి ఉండుటకు సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి. ప్రేమ ఐక్యతలను దయచేయండి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. విజయవాడ పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఫ్లడ్స్లో ఉన్న వారికి సహాయము చేయండి ప్రభువా. పూర్తిగా కోలుకొనుటకు సహాయము చేయండి. ఇంకా ఎక్కడెక్కడైతే పరిస్థితులు బాలేవో వాతావరణం పరిస్థితిని అనుకూలపరచండి. మా ప్రార్థనలన్నీ విన్నా మీ యందు తండ్రి విశ్వాసముంచి అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముతూ త్వరలో రాబోతున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.